Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం Jesus Christ జన్మములో ఒక మొట్టమొదటి ప్రసంగికుడు గురించి ఆయన జన్మ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు జన్మించిన విధానాన్ని ఆధారం చేసుకొని కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. మొట్టమొదటిగా యేసు ప్రభు జన్మించినప్పుడు సమాచారాన్ని అందించటానికి యేసు ప్రభు అనే ఒక రక్షకుడు జన్మించాడు అని సమాచారాన్ని చేరవేయటానికి నక్షత్రము కనిపించినట్లుగా, నక్షత్రము వెలిసినట్లుగా ఆకాశంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవ మాటగా యేసు ప్రభు జన్మించిన స్థలం అదే బెత్లెహేములో పశువుల పాకలో ఆయన జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ముందు మూడవ మాటగా మనం చూసినట్లయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ప్రకటించబడిన మొట్టమొదటి ప్రసంగికుడు, అంటే ఆయన యొక్క జన్మాన్ని గురించి ప్రకటించిన ప్రసంగికుడు ఎవరు అంటే దేవుని దూత. ఇప్పుడు కూడా మనం ప్రసంగం చేస్తూ ఉన్నాం. కొన్ని కోట్ల మంది Jesus Christ వారి యొక్క జన్మ విధానాన్ని, జన్మించిన ఉద్దేశాన్ని అనేక మంది ప్రసంగిస్తూ ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా యేసు ప్రభు అనే లోక రక్షకుడు ఈ భూమి మీద జన్మించాడు అని తెలియచేసిన ఒక ప్రసంగికుడు ఉన్నాడు. ఆయనే తొమ్మిదో వచనంలో లూకా సువార్త రెండో అధ్యాయం చూస్తే దేవుని దూత అనే మాటను మనం చూస్తున్నాం. ఆ దేశములో కొందరు, ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. దేనికోసం నిలిచెను?
ఎవరొచ్చారు అక్కడ? ప్రభుదూత వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు పొలములో ఉండి రాత్రివేళ, పొలములో గొర్రెల కాపర్లు రాత్రివేళ తమ మందను కాచుకుంటూ ఉన్నారు. గొర్రెల కాపరు ఆ గొర్రెలకి కాచుకుంటూ దాన్ని కాపాడుతూ దాన్ని సంరక్షిస్తూ పొలములో ఉన్నారు. ఏ సమయంలో అది? అది రాత్రివేళ మందను కాచుకుంటున్నారు. ఆ రాత్రివేళ మందను కాచుకుంటున్న ఆ గొర్రెల కాపర్ల దగ్గరికి, ఆ పొలములోకి ఎవరు వెళ్ళారు? దేవుని దూత వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు దేవుని దూత? సమాచారాన్ని చేరవేయటానికి, సువర్తమానం తెలియచేయటానికి, సువార్తను ప్రకటించటానికి, లోకరక్షకుడు జన్మించాడని లోకానికి తెలియచేయటానికి, నమ్మని వారికి ప్రకటించటానికి. ఏ విధంగా అయితే దేవుడు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని మనకు చెప్పాడో, అదే సమాచారాన్ని మొట్టమొదటిసారిగా యేసు ప్రభు వారు జన్మించినప్పుడు దేవుని దూత ఆ రాత్రి కాలమందు ఆ పొలములోకి వెళ్ళి ఆ గొర్రెలు కాసుకుంటున్న ఆ గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి శుభవర్తమానాన్ని తెలియచేస్తున్న ఒక ప్రసంగికుడు క్యారెక్టర్ని అక్కడ దేవుని దూత తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదో వచనంలో చూస్తే, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడుకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను. సువర్తమానాన్ని తెలియచేసింది మొట్టమొదటిసారిగా దేవుని దూత. యేసు ప్రభు వారి యొక్క జన్మాన్ని గురించి తెలియచేసింది మొట్టమొదటిసారిగా దేవుని దూత. యేసు ప్రభు వారి యొక్క జన్మాన్ని వినింది మొదటిసారిగా గొర్రెల కాపర్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అక్కడే కిందనే మనం చూసినట్లయితే ఆయన రక్షకుడిగా పుట్టి ఉన్నాడు. పరలోక సమూహము ఆయన దూతతో కూడా ఉన్నది. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన దేవదూతలకు సమాధానం కలుగునుగా కానీ దేవునికి అక్కడ కీర్తనలు పాడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ అంశంలో మనం చూసినట్లయితే దేవుని దూత యేసు ప్రభు యొక్క సువర్తమానాన్ని ప్రకటించటానికి ఒక చేరవేసే ప్రసంగికుడిగా ఆ బాధ్యతను తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన చెప్తున్నాడు, భయపడుకుడి అని చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు కూడా మనకు కూడా భయపడకండి, నేను మిమ్మల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను. మీరు పాపంలోనే ఉన్నారు, పాపంలోనే జన్మించారు, పాపంలోనే జీవిస్తున్నారు, పాపంలోనే ఉండి మీరు మరణిస్తే నరకానికి వెళ్తారు. మీరు భయపడకండి. సాతాను ఉచ్చుల్లో మీరున్నారు, మీరు భయపడకండి, నేనున్నాను, మీ కొరకు సంతోషాన్ని కలిగిస్తాను. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం సంతోషకరమైన సువర్తమానం. ఈ వర్తమానం ఏంటి? సంతోషకరమైన సువర్తమానం.
అక్కడ వాళ్ళకి చేరవేశారు. లోకరక్షకుణ్ణి కలిశారు, లోకరక్షకుని స్తుతించారు. అదే సువర్తమానం కొన్ని సంవత్సరాల తర్వాత కూడా మనకు కూడా సువర్తమానం వినిపించ వినిపించబడింది. మన జీవితాలు కూడా మార్చబడ్డాయి. మన జీవితాలు కూడా సంతోషకరమైన జీవితాలుగా మార్చడానికి కారకుడు మొదటిగా ఆ దేవుని దూత అనేక ప్రాంతాలకు వెళ్ళి యేసు ప్రభు యొక్క సమాచారాన్ని చేరవేసినట్లుగా చూస్తున్నాం. అట్టి సంతోషకరమైన ఆ సువర్తమానాన్ని మనకు కూడా అందించే స్థితిలో దేవుడు మనకు అనుగ్రహించినందుకు అట్టి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ మనసారా హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీరు మా అందరి కోసం జన్మించిన ఆ జన్మ కార్యములో నాయన, మీరు జన్మించినప్పుడు దేవుని దూత గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి ఆ సువర్తమానాన్ని, సంతోషకరమైన వార్తని అందించినట్లుగా చూస్తూ ఉన్నాం. అట్టి సంతోషకరమైన సువర్తమానాన్ని మాకు కూడా అందించి మా జీవితాల్లో సంతోషాన్ని కలిగించినందుకు మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ Jesus Christ నామున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.